సాక్షి పత్రికను నడిపే భారతీరెడ్డి ఒక మహిళ. మరి అలాంటి ఒక మహిళ సాటి మహిళల గురించి ఏదైనా ఒక వార్త రాసేటప్పుడు ఎంత జాగ్రత్తగా రాయాలి? నిన్న సాక్షిలో, నిన్న కాదు మొన్న నాలుగవ తారీఖున సాక్షిలో ఒక వార్త వచ్చింది. ఏమనంటే ఆ ఏలూరు దగ్గర ఒక బాలిక మీద అత్యాచారం జరిగింది, ఆ బాలిక పాఠశాల బాలిక అని చెప్పి ఒక వార్తా కథనం వచ్చింది. వాస్తవానికి అది అత్యాచారం అని అప్పుడు ఎవరూ చెప్పలా సాక్షికి. సాక్షి తనంతట తానుగా తీసుకుని రాసినటువంటి వార్త. తరువాత పోలీసులు దర్యాప్తు చేపట్టారు, బాలికను హాస్పిటల్కి తీసుకెళ్లారు, బాలిక స్పృహలోకి వచ్చింది. సో ఆ ఎవరైతే ఇప్పటి వరకు బాలిక బాలిక అన్నామో బాలిక కాదు, ఆల్రెడీ పెళ్ళైనటువంటి అమ్మాయి. రెండోది, ఆ అమ్మాయి కొంచెం మద్యం సేవించిన మాట వాస్తవం. తరువాత పిట్స్ వచ్చి పడిపోతే స్థానికులు హాస్పిటల్కి తీసుకెళ్లారు తప్ప అత్యాచారం అనేది జరగలేదు, స్వయంగా ఆ మహిళే చెప్పింది. తరువాత రోజు ఏం చేశారు సాక్షిలో, వెంటనే ఏం చేయాలంటే నిన్న నిన్న వేసినటువంటి కథనాన్ని సరిదిద్దుకోవాలి. సరే, సాక్షిలో నిన్నటి కథనం తప్పని చెప్పలేదు, కానీ ఆ మహిళ బాలిక కాదు వివాహిత అని చెప్పి హెడ్డింగ్ పెట్టి ఒక వార్త వేశారు. ఓకే, అక్కడి వరకు కూడా బాగానే ఉంది. తరువాత నిన్న అత్యంత నీచంగా ఇదే సాక్షిలో నిన్న ఐదవ తారీఖున బాలిక కాదు వివాహిత, అది అత్యాచారం కాదు, పిట్స్ వచ్చి పడిపోయింది అని సాక్షిలో రాసి, నిన్న ఇదే సమయానికి వైసీపీ అఫీషియల్లో మళ్ళీ బాలిక మీద అత్యాచారం అని చెప్పి వాళ్ళ వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా పేజీ మీద ఏదైతే వైసీపీ అఫీషియల్ పేజ్ ఉందో దాంట్లో మళ్ళీ ఒక పోస్టర్ వేశారు. మరి ఇంత దిగజారిపోయి రాజకీయాలు ఎలా చేస్తున్నారు నాకు అర్థం కాల. ముందు అత్యాచారం అనేసింది వాళ్లే, తర్వాత కాదు వివాహిత అత్యాచారం జరగలేదనేసింది సాక్షిలోనే. కానీ మళ్ళీ నిన్న వైసీపీ అఫీషియల్లో మళ్ళీ బాలిక మీద అత్యాచారం. ఇప్పుడు నీకు తెలియక ముందు ఒక కథనం రాసావు, ఓకే, తెలిసిన తర్వాత నువ్వు నువ్వు దాన్ని మార్చి రాసావు, మళ్ళీ తరువాత మళ్ళీ బాలిక మీద అత్యాచారం అని రాయటం అంటే ఇది నీచ రాజకీయం కదా. మహిళలతో కూడా రాజకీయమా? నిన్న మొన్నటి వరకు శవాల మీద రాజకీయం చేశారు, ఇప్పుడు ఆ మహిళల మాన ప్రాణాల మీద రాజకీయాలు చేస్తారా? ఒక పత్రిక నైతిక విలువ అదేనా? ఒక పత్రిక నడిపే వాళ్ళ నైతిక విలువ అదేనా? మీ సాక్షిలోనే బాలిక కాదు వివాహిత, అది అత్యాచారం కాదు అని రాసిన తరువాత వైసీపీ అఫీషియల్ పేజ్లో అత్యాచారం అని ఎలా రాస్తారు అని నేను అడుగుతున్నా. సాక్షి సమాధానం చెప్పాలా? వైసీపీ సమాధానం చెప్పాలా? అంటే ఒక కథనాన్ని వీళ్ళ పేపర్లో వడ్డీ వండి వాచ్ చేసుకుని అదే కథనాన్ని సోషల్ మీడియా ద్వారా తిప్పడం. నిన్న వైసీపీ సోషల్ మీడియా మొత్తం కూడా ఏలూరులో ఒక బాలిక మీద అత్యాచారం, అత్యాచారం, అత్యాచారం. అసలు బాలిక కాదు, పెళ్ళైన ఆవిడ, రెండోది అది అత్యాచారం అంతకంటే కాదు, ఆవిడ పిట్స్ వచ్చి పడిపోయింది. ఇది పోనీ ఎవరో చెప్తే తప్పుదోవ పట్టించారో అనుకోవచ్చు. స్పృహలోకి వచ్చాక ఆ అమ్మాయే చెప్పింది.
మరి ఎంత దిగజారిపోయే రాజకీయాలు. దీని మీద నిన్న హోంమంత్రి కూడా ఖండించారు. మహిళల మీద రాజకీయం చేయడానికి సిగ్గుండాలి కదా. పోనీ వేరే వేరే పత్రికలు అంటే అవన్నీ చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా రాసినాయి, కూటమికి అనుకూలంగా రాసినాయి ఏమో అని మీరు అనుకోవచ్చు. మీ సాక్షిలోనే రాశారు కదా, మీ సాక్షిలోనే రాశారు కదా. మరి ఎంత దిగజారిపోయిన రాజకీయాలు చేయటం అంటే మరి ఏమన్నా నాకు అర్థం కావట్లేదు. అందుకే అనేది ఇప్పుడు భారతీరెడ్డి ఒక మహిళ కదా, ఒక మహిళ మాన ప్రాణాల గురించి ఏదైనా మనం ఒక వార్త రాస్తే ఎంత ఆలోచించి రాయాలి. రాసింది తప్పుడు వార్త, తరువాత దానికి బహిరంగ క్షమాపణ కూడా లేదా, తరువాత సరే వార్తను మార్చి మీరే రాశారా, మళ్ళీ వైసీపీ అఫీషియల్లో అదే సాక్షిలో మొన్న రాసిన వార్తను పట్టుకొచ్చి వాళ్ళు పెట్టుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు వైసీపీ అఫీషియల్లో. నిన్న వైసీపీ సోషల్ మీడియా అంతా రాష్ట్రంలో మహిళల మీద అత్యాచారాలు, అసలు అత్యాచారమే జరగలా, కానీ రాష్ట్రంలో అత్యాచారాలు. నిన్న మొన్నటి వరకు శివరాజకీయం చేశాం, ఈరోజు మహిళల మాన ప్రాణాల మీద రాజకీయం చేస్తాం. ఇది ఎంతవరకు కరెక్టో భారతీరెడ్డి చెప్పాలి. ఒక మహిళలకు ఎంత గౌరవం ఉంటుంది సమాజంలో, ఒక మహిళ గురించి రాసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి భారతీరెడ్డికి తెలీదా? తెలియకుండానే పేపర్ నడిపేస్తుందా? ఏం రాశారు చూడండి సాక్షిలో మొన్న. ఇదే సాక్షిలో మొన్న రాసినటువంటి వార్త ఇది. ఎప్పుడు నాలుగవ తారీఖున రాసినటువంటి వార్త. ప్రైవేటు స్కూలు బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి అని చెప్పి ఇక్కడ ఒక ఆశ్చర్యార్థకం ఒకటి పెట్టాడు. బలవంతంగా మద్యం తాగించి మరీ కిరాతకం. ఇవన్నీ ఈడు రాసినాయే, ఎవడో చెప్పలా, ఇవన్నీ ఎవరు చెప్పలా, వీళ్ళు రాసుకున్నాయే. ఒక మహిళ పడిపోయింది కాబట్టి, ఆ పక్కన వైన్ షాప్ ఉంది కాబట్టి ఎవరో తాగుబోతులు ఆ మహిళని అత్యాచారం చేశారు అంతే. ఎవడో చెప్పక్కర్లా, దాన్ని ఎవడో తేల్చక్కర్లా, సాక్షియే డిసైడ్ చేసి రాసేసుకుంటుంది. అంటే రాష్ట్రంలో ఎక్కడైనా ఒక మహిళ పొరపాటున చీకటి పడిన తర్వాత ఎక్కడైనా రోడ్డు పక్కన ఒక మహిళ పడిపోయి కనపడితే ఇక అత్యాచారం జరిగినట్టే. ఇంత దిక్కుమాలిన పేపర్ నేను ఎక్కడా చూడలా. ఏలూరులో దారుణం, ఓ సందులో అపస్మారక స్థితిలో పడి ఉన్న బాలిక జీజీహెచ్కు తరలించిన పోలీసులు. ఏలూరులో సోమవారం అర్ధరాత్రి మైనర్ బాలికపై లైంగిక దాడి కలకలం లేపింది. మైనర్ బాలిక అంట, వీళ్ళే రాసేశారు, పెళ్ళైన అమ్మాయిని పట్టుకుని మైనర్ బాలిక అంట. బాలికను మద్యం తాగించి మరీ దుండగులు కిరాతకానికి ఒడిగట్టినట్లుగా తెలుస్తుంది. ఎక్కడ తెలిసిందో నాకు తెలియదు మరి. పన్నెండు పంపుల సెంటర్ సమీపంలో పూలకొట్టు ప్రాంతంలో చీకటిగా ఉన్న సందులో ఒక బాలిక అపస్మారక స్థితిలో పడి ఉండటంతో స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఆమెను ఏలూరు జీజీహెచ్కు తరలించారు. ఆమెను పరీక్షించిన వైద్యులు లైంగిక దాడి జరిగినట్టుగా అనుమానం వ్యక్తం చేశారట. మీరు ఏ వైద్యులతో మాట్లాడారు? ఏ వైద్యులు లైంగిక దాడి జరిగినట్టుగా అనుమానం వ్యక్తం చేశారు? నేను అడుగుతున్నా, నేను సాక్షిని అడుగుతున్నా, వీళ్ళు ఏ వైద్యులతోనూ మాట్లాడాల. సాక్షి తనంతట తానుగా రాసినటువంటి కథనం ఇది. బాలిక అని చెప్పి రాశారు. ఇంకా దారుణం, స్కూల్ యూనిఫామ్ అంటే ఎదురుంటుంది చూడండి. పూర్తి స్థాయిలో పరీక్షల అనంతరం నిర్ధారిస్తామని వెల్లడించారు. బాలిక మద్యం మత్తులో ఉండటంతో ఆమె చేత దుండగులు బలవంతంగా తాగించి ఆ ఆకృత్యానికి పాల్పడి ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఇక్కడ రాసిన నిజం ఏంటంటే ఆ అమ్మాయి ఆ టైంలో కొద్ది మద్యం తాగిన మాట వాస్తవం, మద్యం తాగిన మాట వాస్తవం. అయితే దీన్ని ఎలా రాశాడు? దుండగులు తాగించి అత్యాచారం చేస్తుంటారని రాశాడు. ఇది కూడా ఈడి కల్పితమే, సాక్షి కల్పితమే.
ఆమె ఎవరనే తెలియ తెలియలేదన్నారు. ఇక ఇక్కడ చూడండి, ఆమె స్కూల్ యూనిఫామ్ ఉండటంతో ప్రైవేటు స్కూలు విద్యార్థినిగా భావిస్తున్నారు. Eluru two town C I Ashok Kumar ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు. ఆమె స్కూల్ విద్యార్థిన చెత్త ఏరుకునే బాలికన అనేది కూడా తేలాల్సి ఉందని చెప్తున్నారు. స్కూల్ యూనిఫామ్ ఉందని ఈడే చెప్తాడు, చెత్త ఏరుకునే బాలికేమోనని చెప్పి మళ్ళీ ఈడే రాస్తాడు. నీకు స్కూల్ యూనిఫామ్ ఉందని నువ్వంత కరాఖండిగా చెప్పినప్పుడు చెత్త ఏరుకునే బాలికనని మళ్ళీ కింద ఎట్ట రాసావు? అసలు స్కూల్ యూనిఫామ్ ఎందుకుంది? స్కూల్ యూనిఫామ్ ఎక్కడుంది ఆ అమ్మాయికి? ఎంత దారుణంగా రాశాడో చూడండి. బాలిక అపస్మారక స్థితిలో పడి ఉన్న ప్రాంతానికి సమీపంలోనే మద్యం దుకాణం ఉండటం, ఆ ప్రాంతంలో గంజాయి బ్యాచ్ సంచారం ఇటీవల పెరగడంతో ఘటనపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరి గంజాయి బ్యాచ్ ఏలూరు పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందని నువ్వు అంత కరాఖండికి రాసినప్పుడు అదేదో ఈగల్ టీంకి సమాచారం ఇస్తే గంజాయి బ్యాచ్ని పట్టుకుందరు కదా. నువ్వు గంజాయి బ్యాచ్ ఏలూరులో గంజాయి బ్యాచ్ తిరుగుతుందని చెప్తున్నావు కదా, ఇటీవల సంచారం పెరిగిందన్నావు కదా, అంటే నీకు ఐడియా ఉంది కదా గంజాయి బ్యాచ్ గురించి. మరి పోలీసులకు సమాచారం ఇవ్వచ్చుగా, పలానా ప్లేస్లో గంజాయి బ్యాచ్ తిరుగుతుందో పట్టుకోండి అని. ఎందుకు ఇవ్వలేదు? ఆ పక్కన మద్యం దుకాణం ఉంది కాబట్టి ఎవరో అత్యాచారం చేశారని రాశాడు. తరువాత ఇది నాలుగవ తారీఖున రాసిన కథనం. ఐదో తారీఖున ఇదే సాక్షిలో ఏం రాశారో చూడండి. కనీసం నిన్న మేము రాసిన కథనం పొరపాటును కూడా ఎక్కడ క్షమాపణ చెప్పలా. చెప్పకుండా ఐదవ తారీఖున ఐదవ తారీఖున సాక్షిలో రాసింది, ఆమె బాలిక కాదు వివాహిత, మద్యం తాగి పిట్స్ వచ్చి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది, ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ వెల్లడి అని చెప్పి రాశారు. ఏలూరులోని పన్నెండు పంపుల సెంటర్ వద్ద అపస్మారక స్థితిలో పడి ఉన్న ఆమె బాలిక కాదని వివాహిత అని డిఎస్పీ డా డి శ్రావణ్ కుమార్ చెప్పారు. ఆ మహిళ వివరాలను Eluru two town C I Ashok కుమార్తో కలిసి డిఎస్పీ మంగళవారం వెల్లడించారు. అపస్మారక స్థితిలో ఉన్న ఆ మహిళ ఏలూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ స్పృహలోకి వచ్చి తన వివరాలు వెల్లడించిందని తెలిపారు. ఆమె సోమవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఏలూరు పవర్పేట రైల్వే స్టేషన్ సమీపంలోని కార్తికేయ వైన్స్లో మద్యం కొని తాగిందని చెప్పారు. అక్కడ నుంచి ఒంటరిగా నడుచుకుంటూ పన్నెండు పంపుల సెంటర్ ప్రాంతానికి వెళ్ళిందన్నారు. ఈ సమయం సీసీ ఈ విషయం సీసీ కెమెరాల్లో కూడా రికార్డ్ అయిందని చెప్పారు. అనంతరం ఆమెకు పిట్స్ రావడంతో రోడ్డు పక్కన పడిపోయిందని తెలిపారు. స్థానికులు మంచినీళ్లు పట్టించేందుకు ప్రయత్నించగా అప్పటికే అపస్మారక స్థితిలోకి వెళ్ళిందని ఈమె దోబచెర్లకు చెందినటువంటి మహిళ అని తెలిపారు. సో ఈ మహిళ మద్యం కొన్నది సీసీటీవీ రికార్డులో ఉంది, నడుచుకుంటూ వెళ్ళింది సీసీటీవీ రికార్డులో ఉంది. సో బాలిక అంతకంటే కాదు, స్కూల్ యూనిఫామ్ అసలు లేదు. నిన్న రాసిన దాంట్లో కనీసం వీడు ఎక్కడైనా సరే నిన్న మేము పొరపాటున బాలిక అత్యాచారం అని రాసాం, సో అది అత్యాచారం కాదు, నిన్న రాసిన ఆ ఆర్టికల్ మన్నించాలి, నేను తప్పుడు ఆర్టికల్ రాసామని చెప్పి ఎక్కడా క్షమాపణ కూడా అడగల. ఒక మహిళ మీద అంత నీచంగా బాలిక అని చెప్పి, మైనర్ బాలిక అని చెప్పి, స్కూల్ పిల్ల అని చెప్పి, ప్రైవేట్ స్కూల్ పిల్ల అని చెప్పి పది మంది అత్యాచారం చేశారని రాసి, మద్యం తాగిందని రాసి, ఇన్ని రాసి కనీసం ఈరోజు ఇవన్నీ అబద్ధం అని చెప్పినప్పుడు కనీసం ఎక్కడైనా ఒక వివరణ అడిగారా?
సరే, ఇది కూడా ఐదో తారీఖున వచ్చింది కదా. అంటే ఐదవ తారీఖు నాటికి, అంటే నిన్నటికి అది అత్యాచారం కాదు, ఆ ఆ అమ్మాయి బాలిక కాదు అనే విషయం తెలిసింది కదా. తెలిసిన తరువాత ఇంకా నీచానికి ఒడిగట్టారు చూడండి. ఇది నిన్న మధ్యాహ్నం ఆ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో సుమారు ఇదే సమయానికి, అంటే సుమారు పదకొండు పన్నెండు గంటల సమయంలో నిన్న ఐదవ తారీఖు ఆల్రెడీ ఉదయానికే సాక్షిలో అది అత్యాచారం కాదని వచ్చేసింది కదా. కానీ నిన్న మధ్యాహ్నం అత్యాచారం కాదని తెలిసిన తరువాత కూడా ఒక వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో ఒక పోస్ట్ వేశారు. ఏం వేశారో చూడండి ఇక్కడ. ఏలూరులో విద్యార్థినిపై సామూహిక అత్యాచారం, మద్యం తాగించి లైంగిక దాడికి పాల్పడినట్లు నిర్ధారించిన వైద్యులు. మరి ఏ చెప్పుతో కొట్టాలి ఇన్ని? ఏ చెప్పుతో కొట్టాలి ఇన్ని? సాక్షి ఏదైతే వైఎస్ఆర్సీపీ అఫీషియల్ నడుపుతున్నాడో వాడిని ఏ చెప్పుతో కొట్టాలని నేను అడుగుతున్నా. ఇక్కడ విద్యార్థిని అని రాశాడు. రెండోది అత్య మధ్యాహ్న వైద్యులు నిర్ధారించారని రాశాడు. ఇంకా ఏం రాశాడు? అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయిన బాలిక ప్రస్తుతం జీజీహెచ్లో చికిత్స, ఘటన జరిగిన ప్రదేశానికి కోట కోతవేటు దూరంలోనే మద్యం దుకాణం. ఎంతసేపు లిక్కర్ డబ్బులైనా చంద్రబాబు అనిత, హోంమంత్రి అనితని ట్యాగ్ చేసి ఆడబిడ్డలకు రక్షణ నీకు పట్టదా, ఇది ఈడు రాసింది. కింద కింద ఏం రాశాడో చూడండి ఒకసారి. ప్రైవేటు స్కూలు బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి, బలవంతంగా మద్యం తాగించి మరీ కిరాతకం, ఏలూరులో దారుణం, ఓ వీధిలో అపస్మారక స్థితిలో ఉన్న పడి ఉన్న బాలిక స్థానికుల సమాచారంతో జీజీహెచ్కు తరలించిన పోలీసులు, లైంగిక దాడి జరిగినట్లుగా వైద్యులు అనుమానం. వీడిని ఏ చెప్పుతో కొట్టాలని నేను ఎందుకు అన్నాను అంటే, ఇక్కడేమో లైంగిక దాడి జరిగినట్లుగా అనుమానం అని రాశాడు, కానీ అప్పటికే అది లైంగిక దాడి కాదని వాళ్ళ సాక్షిలోనే వచ్చింది. ఇక్కడేమో వైద్యులు నిర్ధారించారని రాశాడు. ఏమని రాశాడు? లైంగిక దాడికి పాల్పడినట్లు వైద్యులు నిర్ధారించారని రాశాడు. మరి ఏ చెప్పుతో కొట్టాలి నాకు అర్థం కాల. ఈ అడ్మిన్ని ఏ చెప్పుతో కొట్టాలి? ఒక మహిళ మాన ప్రాణాల మీద ఇంత నీచంగా కథనాలు రాసి ఆ మహిళ బ్రతుకుని ఈరోజు బజార్లో పెట్టినటువంటి సాక్షిని కావచ్చు, వైసీపీ పార్టీని కావచ్చు, ఏ చెప్పుతో కొట్టాలని నేను అడుగుతున్నా. అదృష్టం ఏంటంటే అమ్మాయి ఫోటో రాలా, లేకపోతే నిన్న మొత్తం ఫోటోలు వేసి ఈ అమ్మాయి మీద లైంగిక దాడి జరిగిందని వాగేవాళ్ళు. ఎంత నీచంగా దిగజారిపోయి మాట్లాడతారా? నువ్వు అనితను ట్యాగ్ చేశాడు కదా మరి అఫీషియల్లో, అనిత కూడా చెప్పు దిగే సమాధానం చెప్పింది. అనిత కూడా రెస్పాండ్ అయింది దీని మీద. ఆడపిల్ల జీవితాలతో ఆటలెందుకు, ఇది రాజకీయ దిగజారుడుతనమే, సాక్షి కథనం వై వైకాపా ఎక్స్ ఖాతాపై హోంమంత్రి అనిత ధ్వజం అని చెప్పి నిన్న ఏదైతే మరి అనితను ట్యాగ్ చేసి ఆడపిల్లలకు రక్షణ లేదా అన్నాడు కదా, సో అనిత గారు కూడా రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఆవిడ కూడా గట్టిగానే నిలదీసింది ఆవిడ. ఏలూరులో వివాహిత మద్యం తాగి అపస్మారక స్థితిలోకి వెళ్లి ఆసుపత్రిలో చికిత్స పొందితే ప్రైవేటు స్కూలు బాలికపై లైంగిక దాడి అని సాక్షినీలో కథనాలు రాశారు అని మండిపడ్డారు. మర్నాడు అదే వార్తను ఆమె బాలిక కాదు వివాహిత అని ప్రచురించారు. కానీ వైకాపా అధికారిక ఎక్స్ అంటే ట్విట్టర్లో మాత్రం బాలికపై లైంగిక దాడి అని పోస్టు చేయటం ఏంటని ఆగ్రహం వ్యక్తం రాశారు. రాసే కథనాలు ఆ కుటుంబాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో అని ఆలోచించరా, వాళ్ళను వీధుల్లోకి లాగకూడదని తెలియదని ప్రశ్నించారు. నిన్న ఆ సచివాలయంలో జరిగినటువంటి ఏదైతే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఉందో ఆ సమయంలో ఆవిడ పెట్టి మాట్లాడారు. సో అనిత గారిని ట్యాగ్ చేశారు కాబట్టి మరి ఆవిడ కూడా గట్టిగానే రెస్పాండ్ అయ్యి సమాధానం ఇచ్చారు. మరణాలపై, ఆడపిల్లల మర్యాదలపై తప్పుడు కథనాలతో దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. కర్నూలు బస్సు ప్రమాదం సమయంలో కూడా కల్తీ మద్యం తాగారు, బెల్ట్ షాపులో కొన్నారని చెప్పి ఆ ప్రచారం చేశారు. కాశీబొగ్గులో తొమ్మిది మంది చనిపోతే ఆ వైకాపా పది మందికి పైగా మృతి అని రాసింది. సరే, అది పక్కన పెట్టి అది ప్రభుత్వ నిర్లక్ష్యం అని రాసింది. అలాగే ఆయన ముందే చెప్తే ప్రభుత్వానికి ప్రభుత్వం స్పందించలేదని కూడా రాసింది. కానీ ఆయనేమో నేను అసలు ఎవరికీ చెప్పలేదని చెప్పి ఆ ధర్మకర్త, ఆలయ ధర్మకర్తే చెప్పాడు. సో ఇలా అనునిత్యం ప్రతీది కూడా ఫేక్ ప్రచారమే. వైసీపీ ఎంత దిగజారిపోయిందంటే నిజం చెబితే ప్రజలు ఆ వైసీపీ పార్టీని అలాగే సాక్షిని చెప్పుతో కొడతారనే భయంతో అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతుకుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, నిన్న సాక్షికి ఆ విషయం తెలుసు, ఆవిడ బాలిక కాదు అని తెలుసు, అది లైంగిక దాడి కాదు అని అంతకంటే బాగా తెలుసు. మరి ఏ మోహం పెట్టుకుని వి స్కూలు విద్యార్థి మీద లైంగిక దాడి అని రాశారు? నిజంగా ఈ కథనం విన్న తర్వాత ఆ ఆడపిల్లల తల్లిదండ్రుల ఆ మనసులో భయం రాదండి? నిజంగా ఆ కథనం చదివిన తర్వాత ఇప్పుడు ఏలూరు లాంటి ఒక సిటీలోనే, ఏలూరు అనేది చిన్నదేం కాదు, సో ఏలూరు లాంటి ఒక సిటీలోనే ఒక మా ఒక స్కూలు విద్యార్థి మీద లైంగిక దాడి జరిగిందని వార్త వస్తే ఆ స్కూల్కి పిల్లల్ని స్కూల్కి కాలేజీలకి పంపే తల్లిదండ్రులు ఎంత బెంబేలు ఎత్తిపోతారు, వాళ్ళలో ఎంత భయం వస్తుంది. కనీస ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఆ మహిళ ఏలూరు ప్రాంతానికి చెందిన మహిళ కాదు, సరే ఎక్కడనేది పక్కన పెడితే బాలిక అంతకంటే కాదు, మైనర్ అంతకంటే కాదు, మద్యం తాగిన మాట మాత్రం వాస్తవం, కానీ అత్యాచారం అనేది కూడా అవాస్తవం. మరి సాక్షిలో ఎలా రాశారు కథనాలు? భారతీరెడ్డి ఒక మహిళ ఉండి సాక్షి పత్రికను నడుపుకుంటూ ఇతరుల ఇతర మహిళల మీద ఎంత నీచంగా కథనాలు రాయడానికి సిగ్గు అనిపించట్లేదా? నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సమాధానం చెప్పాలా? వైసీపీ అఫీషియల్ పేజీలో ఒక విద్యార్థిని మీద లైంగిక దాడి అని తప్పుడు కథనం రాశారు. ఎందుకు రాశారు? శ్యామల లాంటి వాళ్ళు నోరెందుకు తెరవట్లేదు? శ్యామల లాంటి వాళ్ళు నోరెందుకు తెరవట్లేదు? సో కాబట్టి సాక్షిలో వచ్చేది కావచ్చు, వైసీపీ పార్టీ ఆ సోషల్ మీడియాలో వచ్చేది కావచ్చు, ప్రతిదీ కూడా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటానికే తప్ప అందులో ఎటువంటి వాస్తవం కూడా ఉండదు.